హాయ్ ఫ్రెండ్స్ ఈ రోజు ఏ రకమైన రంగులు తెలుస్తుంది అనేది వీడియో అయితే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చివరి వరకు అయితే చూడండి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి ఇది ఏ విధమైన పని దాన్ని కానీ లేదంటే జూదాన్ని కానీ చేస్తున్నట్టు కాదండి కేవలం పురాతన కాలంలో ఒకటి శాస్త్రం ఆధారంగానే తెలియజేయడం అయితే జరుగుతుంది మీరు అదైతే గ్రహించాలి ఇక డేట్ వచ్చేసి ఇరవై తేదీ తొమ్మిదో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అండి ఇక్కడ రోజు వచ్చేసి శుక్రవారము ఈరోజు ఏ ఏ ఏ ఏ రంగు కూడా గెలిస్తే అయితే తెలియజేస్తాను ఈరోజు మొదటి చూసినట్లయితే ఉదయం ఆరు గంటల పదిహేను నిమిషాల నుంచి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు నెమల పింగల్ అనేవి ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి చూపుకైనా ముసుకైనా జోడుకైనా వేటికైనా సరే మీరు వీటిని అయితే ఉపయోగించవచ్చు గెలిచే రంగులు చూస్తే నెమల పింగళ్ళు తెల్ల నెమలు తెల్ల సేతువాలు పాల అబ్రాసులు నెమల పింగల రసంగులు నెమల పింగల అబ్రాసులు నెమల పూలాలు గోడ డ్యాగులు ఇవన్నీ కూడా ఈ జనాలు ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే కాబట్టి వీటిని అయితే ఉపయోగించవచ్చు ఓడిపోయే రంగులు చూస్తే కోడి కోడి డేగలు కోడి మైదాలు కోడి కక్కెర్లు నల్లబొట్లు కోడి సేతువాలు కోడి పింగళ్ళు కోడి పచ్చకాకులు ఇవన్నీ కూడా ఈ జనాలు ఎక్కువగా ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు మొదటి జాము టైంలో వీటిని అయితే ఉపయోగించకండి నెమల చూపుకల పింగలు మాత్రం వేడి మీద ఉపయోగించిన పర్వాలేదు ఖచ్చితంగా విజయాలు అయితే సాధిస్తాయి ఇక రెండో జామ్ వచ్చేసి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుంచి పది గంటల నలభై ఐదు నిమిషాల వరకు అండి కోడి చూపుగా డాగులు అనేవి ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి చూపుకైనా ముసుకైనా జోటికైనా వేటికైనా సరే మీరు వీటిని అయితే ఉపయోగించవచ్చు గెలిచే రంగులు చూస్తే కోడి డాగలు ఎర్రకోడి కెక్కెరలు ఎరుపు మిచ్చిన కోడి కాయకులు ఎర్రబొట్లు సేతువాలు కోడి సేతువాలు కోడి గేరువాలు ఎర్రకోడి మైలాలు కోడి రసంగులు కోడి నెమలు కోడి ఎర్ర అబ్రాసులు ఇవన్నీ కూడా రెండో జోనాలు ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి కాబట్టి వీటిని అయితే ఉపయోగించవచ్చు ఓడిపోయే రంగులు చూస్తే కాకి నెమలు నెమలి పచ్చకాకులు నెమలి రసంగులు నెమలి అబ్రాసులు నెమల సేతువాలు నెమలి పింగలు కాకి డ్యాగలు ఇవన్నీ కూడా రెండో జోనాలు ఎక్కువగా ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు రెండో జాము టైంలో వీటిని అయితే ఉపయోగించకండి ఇక మూడో జాము వచ్చేసి పది గంటల నలభై ఐదు నిమిషాల నుంచి ఒంటి గంటల వరకు అండి కాకి చూపు కల నెమలు అనేవి ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి చూపుకైనా ముసుకైనా జోలుకైనా వీటికైనా సరే మీరు వీటిని అయితే ఉపయోగించవచ్చు గెడిచే రంగులు చూస్తే కాకి నెమలు పచ్చకాకులు గట్టి కాకులు నెమల రసంగలు నెమల మైదాలు నెమల అబ్రాసులు నల్లబొట్టుల సేతువాలు నెమల సేతువాలు నెమల డాగలు కాకి డ్యాగులు నెమల పింగల్ ఇవన్నీ కూడా ఈ జాములు ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే కాబట్టి మూడో జాము టైంలో వీటిని అయితే ఉపయోగించవచ్చు ఊడిపోయి రంగులు చూస్తే కోడి డ్యాగలు కోడి పింగళ్ళు కోడి నెమలు కోడి పూలాలు కోడి కెక్కెర్రు కోడి రసంగులు కోడి అబ్రాసులు కోడి మైలాలు ఎర్రబుట్లు చేతువాలు కోడి సేతువాలు వెనుకూడి జాములు ఎక్కువగా ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు మూడో జామ్ టైంలో వీటిని అయితే ఉపయోగించకండి ఇక నాలుగో జామ్ వచ్చేసి ఒంటి గంట నుంచి మూడు గంటల పదిహేను నిమిషాల వరకు అండి కోడి చూపు గల పింగిల్ అనేవి ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే చూపుకైనా ముసుకైనా జోడుకైనా వేటికైనా సరే వీటిని అయితే ఉపయోగించవచ్చు గెలిచే రంగులు చూస్తే కోడి పింగళ్ళు కోడి కాకిలు కోడి పూలాలు కోడి సేతువాలు కోడి మైలాలు తెల్ల కోడి కక్కెరలు కోడి పచ్చి కోడి రసంగులు కోడి సవలాలు ఇవన్నీ ఈ జాములు ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే కాబట్టి వీటిని అయితే మీరు ఉపయోగించవచ్చు నాలుగో జాము టైంలో ఈ జాములు ఓడిపోయి రంగులు చూస్తే కాకి డ్యాగులు కాకి నెమలు నెమల డ్యాగులు నెమలి రసంగలు నెమల అబ్రాసులు నెమల సేతువాలు నెమల కక్కెళ్లు నెమల మైలాలు తుమ్మెదల కాకులు పచ్చి ఇవన్నీ కూడా నాలుగో జాము టైంలో ఎక్కువగా ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు వీటిని అయితే ఉపయోగించకండి ఇక చివరగా ఐదో చామండి మూడు గంటల పదిహేను నిమిషాల నుంచి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు కాకి చూపుకల డాగులు అనేవి ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి చూపుకైనా ముసుకైనా జోడికైనా వేటికైనా సరే మీరు వీటిని అయితే ఉపయోగించవచ్చు గెలిచే రంగులు చూస్తే కాయక డాగలు కాయక డాగ పర్రాలు ఎరుపుమిచ్చిన గట్టి కాయకులు ఎర్ర మైదాలు ఎర్ర అబ్రాసులు రసంగ డాగులు గంధ మచ్చరలు ఇవన్నీ కోడిజాములు ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే గట్రా మీరు వీటిని అయితే ఉపయోగించవచ్చు ఓడిపోయే రంగులు చూస్తే కోడి పింగళ్ళు కోడి కాకులు కోడి నెమళ్ళు కోడి రసింగలు కోడి సేతువాలు కోడి పూలాలు నల్ల కక్కెరలు కోడి మైలాలు ఇవన్నీ కోడిజాములు ఎక్కువగా ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు ఐదో జామ్ టైంలో వీటిని అయితే ఉపయోగించకండి కాకి చూపు కలిటాయక వీటి మీద ఉపయోగించిన పర్వాలేదు ఖచ్చితంగా విజయాలు అయితే సాధిస్తాయి ఈ విధంగా నక్షత్రము జాము రంగులు అన్నీ చూసి అయితే ఉపయోగించండి ఖచ్చితంగా విజయాలు అయితే సాధిస్తాయి రంగులు మాత్రం ఎక్కువగా ఏది ఉంటుందో దాన్ని మాత్రం పరిగణలోకి తీసుకొని అయితే ఉపయోగించండి వీడియో చూస్తున్న వారు మాత్రం వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి షేర్ చేయండి ఫ్రెండ్స్